వాలంటరీ వ్యవస్థ మరి ఏ రోజైతే ప్రారంభమైందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మరి ఎలా సాగిందన్నది ఆనాడు వైసీపీ గవర్నమెంట్లో దాని సేవలు అందుకున్న ప్రతి ప్రజలకు తెలుసు. కరోనా నుంచి మొదలుకొని మరి ప్రజల దగ్గరికి వెళ్ళి ఆ పెన్షన్లు ఇచ్చే విషయంలో అయితేనేమి, మరి వారికి ఇచ్చే మరి రేషన్ ఇచ్చేటప్పుడు అక్కడ మళ్ళీ వాలంటరీ వ్యవస్థ నిలబడి అక్కడ అడ్మిన్లు అయితేనేమి వెనకాతలు ఉన్న మరి వర్క్ అంతా చేయడంలో మరి ప్రధాన పాత్ర పోషించారని చెప్పాలి. మరి కలెక్టరేట్ను ఆశ్రయించారు. ఏంటి కారణం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయ్యా చెప్పండి, అసలు ఏంటి ఇక్కడికి రావడానికి ప్రత్యేకమైన కారణం ఏంటి, ఎందుకు వచ్చారు అసలు?
సార్ నా పేరు లక్ష్మి, మధురవాడండి. విశాఖపట్నం జిల్లా నుంచి మేము వచ్చి కలెక్టర్ గారికి ఈరోజు మా యొక్క వినతి పత్రం, మా యొక్క బాధలన్నీ చెప్పుకోవడానికి మేము వచ్చాం సార్. సార్ మేము గత 2019 ఆగస్టు 15 మేము జాయిన్ అయ్యాం సార్. ఈ సంవత్సరం ఆగస్టు 15కి మేము 5 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని ఉన్నాం సార్. సార్ ఈ 5 సంవత్సరాలు కూడా మేము నిజంగా జగన్ గారి ప్రభుత్వంలో మాకు పెట్టిన దీన్ని బట్టి మేము ఎన్నో కుటుంబాలు ఆధారపడి మేము బ్రతికాం సార్. మరి బలవంతంగా కొంతమంది రాజీనామా చేశారు సార్. మరి అదైతే మాత్రం అది వాళ్ళు సొంతంగా అయితే మాత్రం రాజీనామా చేయలేదండి. వాళ్ళకి ఏవైనా అసౌకర్యాలు ఏవైనా జరిగి ఉండడం వల్ల వాళ్ళు రాజీనామా చేసి ఉండుంటారు సార్. దయతో వాళ్ళందరినీ మరొకసారి మీరు మంచి పెద్ద మనసు చేసుకొని వాళ్ళందరినీ మన్నించి మళ్ళీ మమ్మల్ని విధుల్లోకి తీసుకోండి సార్. మీరు అసలు మాకు ఒక మంత్రి గారిని పెట్టారండి, డోల బాల వీరాంజనేయ స్వామిని. ఆయన పెట్టగానే మాలో చాలా సంతోషం అనేది మాకు వ్యక్తం పరిచారండి. మేము చాలా ఆనందం పడ్డాము, ఎందుకంటే ఆయన మాకు వాలంటీర్ తరపు నుంచి పెట్టారు కదా అనేసి. కానీ దయచేసి ఆయన కూడా సార్ మా మీద ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే సార్ దాని మీద నమ్ముకొని చాలామంది సార్ 5,000 అనేసి మీరు సింపుల్గా తీసేశారు కానండి, ఆ 5,000తో మా కుటుంబాన్ని పోషించుకున్నాం సార్, మా పిల్లల్ని చదివించుకున్నాం సార్, వాటితోనే మేము బ్రతికాం సార్ ఇంతవరకును. ఇప్పుడు మీరు ప్రభుత్వంలోకి మీరు ఎన్నికల ముందు మాకు 10,000 రూపాయలు ఇస్తామని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పారండి. కానీ మేము 10,000 గురించి మేము ఆశపడట్లేదు సార్. ఎందుకంటే 5,000 వచ్చినా మాకు చాలు, అంతేగాని మమ్మల్ని తీసేస్తాము వీళ్ళు ఉండరు అని చెప్పి యూట్యూబ్లో చాలా సంచలనాలు కొడుతున్నాయి సార్ వార్తలు. అవి చూసి మేము గుండు తరుక్కుపోతుంది సార్, మేము వినలేకపోతున్నాం సార్. 5 సంవత్సరాలు మా వయసు అంతా మేము పోగొట్టుకున్నాం సార్. మేము ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి సార్. ఇప్పుడు మీ వయసులు బట్టి ప్రతి దాన్ని బట్టి కూడా మేము ఎక్కడికి వెళ్ళలేము సార్. మమ్మల్ని ఎవరు జాయిన్ చేసుకోరు సార్. 5 సంవత్సరాలు దీన్ని నమ్ముకొని ఉన్నాం. మరి అన్ని కార్యాచరణలో అన్ని వాళ్ళు తీసుకున్నారు కానీ మా యొక్క వాలంటీర్ వ్యవస్థను మా మీద ఎందుకు సార్ మీకు అంత ఇది ఉంటుంది సార్, మాకు తెలియట్లా అడుగుతున్నాం సార్. దయచేసి సార్ మమ్మల్ని మీరు ఒక్కసారి మీరు గుర్తించండి సార్. మేము ఎంత కష్టపడ్డామో సార్, సార్ మేము ఎంత కష్టపడినా సరే లాస్ట్లో ఒక ఫంక్షన్ అని మమ్మల్ని తీసి పారేశారు సార్. సార్ కరోనా టైంలో పెద్ద పెద్ద అధికారులు కూడా ఇంట్లో ఉన్నారు సార్, ఎవరూ రాలేదు సార్. కానీ మాకు ఇచ్చిన చిన్న 5,000 రూపాయలతో సార్ మేము బయటకు వచ్చాం సార్. మా బాధలు మా పిల్లల్ని అనకూడదు కానీ మా పిల్లల్ని భర్తల్ని మేము ఇంట్లో వదిలిపెట్టి వాళ్ళకి మేము పాలు ప్యాకెట్లు ఏంటి ప్రతిదీ కూడా మేము వాళ్ళకి సర్వీస్ చేసాం సార్.
అంబులెన్స్లు ఫోన్లు చేసేవారు సార్. వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళినంత వరకు కూడా వాళ్ళకి ఏమవుతుందో ప్రతిదీ కూడా మేము అడిగేవారం సార్. మీరు క్షేమంగా హాస్పిటల్కి వెళ్ళారా, వాళ్ళకి మందులు ఇవ్వడంతో సైతం మేము కష్టపడ్డాం సార్. వాళ్ళకి ఇల్లు అప్లికేషన్ పెట్టాలంటే ఎవరు చదువుకున్న వాళ్ళు ఉండరు కదా సార్ గ్రూపుల్లో, ఈ క్లస్టర్లో ఎవరు చదువుకున్న వాళ్ళు ఉండేవారు కాదు సార్. వాళ్ళ క్యాష్లు ఇన్కమ్లు అన్ని చేయించి జత చేసి అప్లికేషన్ రాసి ప్రతిదీ మేము సచివాలయానికి పట్టుకొని వెళ్ళి ఇంటి పనులు కట్టించి కరెంటు బిల్లులు కట్టించి ప్రతిదీ సార్, ఒకటని కాదు సార్, ఎన్ని పథకాలు జగన్ గారు పెట్టారు, ప్రతి పథకానికి మేము న్యాయం చేశాం సార్. ఈ రోజు మమ్మల్ని గుర్తించట్లేదు సార్. దయచేసి మమ్మల్ని గుర్తించండి సార్, మా జీవితాలను నిలబెట్టండి సార్. ఎందుకంటే దాన్ని నమ్ముకొని మేము ఉన్నాము. ఒక్కసారి మమ్మల్ని గుర్తించండి సార్. మాకు అసలు సస్పెన్స్ అయిపోతుంది సార్, మేము ఉన్నామా ఊడామా ఏంటి అన్నది మాకు తెలియట్లేదు సార్. దయచేసి చేతులు జోడించి అడుగుతున్నాను సార్. సార్ డిప్యూటీ సీఎం గారు మీకు చేతులు జోడించి నేను అడుగుతున్నాను. అలాగే సార్ మన ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని ఒక్కసారి మీరు గుర్తించండి సార్. సార్ మమ్మల్ని గుర్తించండి, మాకు న్యాయం చేయండి సార్. ఈ 5,000 పెద్ద ఇది కాదు సార్, ఎందుకంటే ఎన్నో కుటుంబాలు బ్రతుకుతున్నాయి సార్. మేము ఎలాగైనా సరే ప్రజల్లోకి వెళ్ళి మేము కష్టపడతాం సార్, ప్రతి పని మేము చేస్తాం సార్. అందుకని మమ్మల్ని గుర్తించి మా 2,60,000 మందికి న్యాయం చేసి మరలా 2000 మరి నెక్స్ట్ ఎలక్షన్లో కూడా మంచి ప్రతిభ మేము చూపిస్తాం సార్. మమ్మల్ని మీరు నమ్మండి సార్. అంతే సార్. Thank you sir. నా పేరు లక్ష్మి సార్.
చెప్పండి, అంటే సుమారు 2,60,000 మందిని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కరోనాలో అంటే అమోఘమైన సేవలు చేశారు. అంటే ప్రాణాలకి తెగించి మరి అంటే ఎవరు చేయలేని సేవలు, అంటే అటువంటి సేవలు చేసిన మిమ్మల్ని ఈరోజు మరి ఎందుకు రోడ్డున పడేస్తారు?
మాకు అదే అర్థం అవ్వట్లేదు సార్. కరోనా టైంలో ఒక్క అధికారి కూడా బయటికి ఎవరు రాలేదు సార్. వీధుల్లో ప్రజలు కూడా లోపల తలుపులు వేసుకునేవారు సార్. ఒక ఇంట్లో కరోనా ఎవరికైనా పాజిటివ్ వచ్చిందంటే అమ్మో వాళ్ళు ఒక అంటరాని వాళ్ళుగా చూసేవారు సార్. కానీ మేము మాత్రం ప్రాణాలకు తెగించి సర్లే ఏదో ఒక రోజు మనము పోవాల్సిందే, ఈ రోజు వాళ్ళకి వచ్చింది రేపు పొద్దున మనకు వస్తుందని చెప్పి వాళ్ళకి మేము మందులు ఇవ్వడం ఏంటి, వాళ్ళకి హాస్పిటల్ పంపించడం ఏంటి, వాళ్ళకి పాలు ప్యాకెట్లు ఇవ్వడం ప్రతిదీ కూడా మేము సేవ చేసాం సార్ వాళ్ళకైతే మాత్రం.
మనతో పాటు మరి మరికొంతమంది ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఏం లేదు, అంటే ఆనాడు చాలా చక్కగా మరి వాలంటీర్ వ్యవస్థ తీసుకున్న తర్వాత మాకు ఒక జాబ్ గ్యారెంటీ వచ్చిందని ఒక నమ్మకం ఉంది. అందులోనూ మరి ఎలక్షన్ల ముందు కూడా మన పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే బీజేపీ నాయకులు కానీ వాళ్ళు ఏమంటున్నారంటే వాలంటీర్ వ్యవస్థను మధ్యలో తీసేస్తామన్నారు. మళ్ళీ తీసేస్తామన్నారు, మళ్ళీ వాళ్ళే మళ్ళీ మేము తీసే ఉంచుతాం, ఉంచడంతో పాటు 10,000 రూపాయలు శాలరీ ఇస్తామన్నారు. మరి ఈరోజు మిమ్మల్ని ఎందుకు మరి పక్కన పెడతారు?
ఎందుకు పక్కన పెడుతున్నారంటే మరి మాకు ఏం తెలియదు సార్. కానీ ఒకటి మేమేమనుకుంటున్నామంటే ఉన్న ఈ 2,60,000 మంది వాలంటీర్స్కి ఉద్యోగ భద్రత అనేది మాకు కావాలి సార్. ఈ 5 సంవత్సరాలు మేము జగన్ గారు కూడా కంటిన్యూ చేస్తారు చేస్తారు అనుకొని ఇంతవరకు వచ్చాం సార్. కానీ ఆ జగన్ ప్రభుత్వం కూడా మాకు ఇప్పటికి వచ్చి ఏమీ చెప్పలేదు. మిమ్మల్ని ఎంతవరకు ఉంచుతాము ఏంటి, మాకు ప్రతిసారి శాలరీస్ పెంచుతామన్నారు కానీ ఒకసారి కూడా పెంచలేదు సార్. ఆ 5,000తోని ఇప్పటికి మేమందరం 5,000తోని ఇప్పటి వరకు చేసుకొని వచ్చాం సార్. ఒక్క మామూలుగా ఏంటంటే పెన్షన్సే కాదు సార్, కరోనా టైంలోని వాళ్ళకి వేయించిన వ్యాక్సిన్తో సహా వాళ్ళకి ప్రతి ఇంటికి వెళ్ళి వ్యాక్సిన్లు వేసుకోండి వేసుకోండి ఎంతోమంది మేము వ్యాక్సిన్ల కోసం కూడా పంపించాం సార్. అదే కాక ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా మేము ఇంకా చాలా పనులు చేసాం సార్. ఈ శ్రమ కార్డ్స్ ఏంటి, మామూలుగా ఆయుష్మాన్ భారత్ కార్డ్స్ ఏంటి, అలాంటివి చాలా చేసుకొని వచ్చాం సార్. ప్రతి ఒక్క వర్క్ కూడా మాకు సచివాలయంలో స్టాఫ్ చెప్పిన ఏది చెప్పినా సరే వెంటనే మాకు వాట్సాప్లో మెసేజ్ రావడం వెంటనే మేము వెళ్ళి ప్రతి వర్క్ చేసుకొని వచ్చాం సార్. ఇప్పటి వరకు మేము అనుకున్నది ఏమిటంటే ఇప్పటి వరకు ఉన్న రిజైన్ చేసిన వాళ్ళని చేయని వాళ్ళని అందరినీ కూడా ఈ వ్యవస్థను కంటిన్యూ చేయాలి సార్. ఇప్పటి వరకు మాకు ఇచ్చిన ఈ 5,000 శాలరీ అన్ని చాలు సార్ మాకు. తర్వాత ఇప్పుడు అంటున్న ఆర్థిక పరిస్థితులు బట్టి బాగుపడి చక్కబడితే ఆ తర్వాత మాకు 10,000 మీరు చెప్పినట్టుగా మీరు మాకు ఎప్పుడైతే ఎలక్షన్ ముందు వ్యవస్థను కంటిన్యూ చేస్తాము 10,000 ఇస్తామని చెప్పారో వ్యవస్థ అనేది కొద్దిగా బాగుపడి ఇదే మమ్మల్ని మాకు అందరికీ ఉద్యోగ భద్రత కల్పించాక మమ్మల్ని విధుల్లోకి తీసుకోండి. తీసుకొని ఆర్థిక పరిస్థితులు బాగున్నాక మాకు మీరు చేస్తాము పెంచుతామన్న 10,000 రూపాయల శాలరీ పెంచండి. ఇప్పుడు మొన్న మాకు డిమాండ్ ఏంటంటే ముఖ్యంగా మమ్మల్ని అందరినీ కూడా విధుల్లోకి తీసుకోవాలి. మాకు ఈ ఆగస్టు 14తో మాకు అయిపోతుంది.
మీ పేరు?
నా పేరు వరలక్ష్మి సార్.
రైట్, వరలక్ష్మి గారు. అంటే విధుల్లోకి తీసుకోవాలని అంటున్నారు ఓ పక్క, మరి ఇప్పటి వరకు చలనం కూడా రావట్లేదు ప్రభుత్వాల నుంచి, వాళ్ళ నుంచి ఒక మాట కూడా రావట్లేదు. అంటే మీరు ఇప్పుడు కంటిన్యూ అవుతున్నట్లా లేదా చేస్తున్నట్లా చేయలేనట్లా? మరి మీకు అంటే ఏ విధమైన ఉద్యోగ భద్రత ఇప్పుడు ప్రస్తుతానికి ఉంది? అంటే ఉద్యోగ భద్రత లేదంటున్నారు కదా, ఆ భద్రత కావాలంటే ఇప్పుడు మీకు ఏం కావాలి?
ఆ భద్రత కావాలంటే ఇప్పుడు మాకు గవర్నమెంట్ నుంచి అనేది ఒక మాట అన్నదే కావాలి సార్. అంటే మేము కంటిన్యూ చేస్తాం పలానా రోజు నుంచి, అంటే ఇప్పుడు మాకు పలానా రోజు మిమ్మల్ని మేము విధుల్లోకి తీసుకుంటాం, మీరు కంటిన్యూ అవుతారు, మీరు మీ వర్క్ చేసుకోవచ్చు అనే ఒక మాట అనేది మాకు గవర్నమెంట్ నుంచి కావాలి సార్. మాకు ఏంటంటే ఇక్కడ రకరకాల ఛానల్స్ నుంచి చాలామంది ఏంటంటే ఉంచుతారు ఉండరు, కానీ వ్యవస్థ వచ్చినా కూడా పాత వాళ్ళు ఉంచుతారో లేదో తెలీదు, కొత్త నోటిఫికేషన్ వస్తుంది అలాంటివన్నీ అంటున్నారు సార్. అవేవి కాకుండా ఒక ఖచ్చితమైన ఒక నిర్ణయం అంటూ గవర్నమెంట్ నుంచి మాకు ఇలాగా వాలంటరీ వ్యవస్థను ఉంచుతాము, వాళ్ళు కంటిన్యూ చేస్తాము, వాళ్ళకి ఉద్యోగ భద్రత కల్పిస్తాము, ఇంకో కొత్త నోటిఫికేషన్ ఏది తీసుకురాము అనేది మాకు అందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మాకు న్యాయం చేస్తారని మేము అనుకొని మేము ఇలాగ కలెక్టర్ ఆఫీస్ గారి దగ్గరికి వచ్చి మా యొక్క వినతి పత్రాన్ని అందించడం జరిగింది సార్.
రైట్, ఇప్పుడు కలెక్టర్ గారితో మాట్లాడారు కదమ్మా, కలెక్టర్ గారు ఏమైనా చెప్పారా మీకు?
కలెక్టర్ గారు తీసుకున్నారు, మేము చూస్తాము న్యాయం చేస్తామని చెప్పారు సార్. మేము స్పందనలో పెట్టడానికని వెళ్ళాము, పెడతాము న్యాయం చేసేలా చూస్తామని చెప్పారు సార్.
రైట్, మరి వినోద్, మనతో పాటు మరికొంతమంది ఎవరైతే బాధితులు ఉన్నారో మరి ఆ బాధను అనిపిస్తున్న వారికి బాధ తెలుస్తుంది. మరి ఆ బాధను అనిపించిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ, మహిళలు ఉన్నారు, అందరూ గృహిణులే కనబడుతున్నారు, అందరూ ఇంకా మ్యారేజ్ అయిపోయి కుటుంబాలు పోషించుకున్న వారు కనబడుతున్నారు. అసలు ఈ పరిస్థితి ఏంటి కనుక్కోవడానికి ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, అసలు ఇక్కడ వరకు వచ్చారు, మరి రేపు ఉద్యోగాలు ఉంటాయి అంటే నిలబడతాయి లేదు కూడా నమ్మకం కూడా లేదు. ప్రభుత్వానికి మీరు ఏం కోరుతున్నారో చెప్పండి.
ప్రభుత్వానికి మేము ఏం కోరుకుంటున్నాం అంటే అండి, మా వాలంటీర్ వ్యవస్థ అనేది నిలబడాలని కోరుకుంటున్నాం. మా వాలంటీర్ వ్యవస్థ అందరి తరపున మేము కోరుకునేది మా వ్యవస్థని కంటిన్యూ చేయాలి. ఏదైతే మాకు చంద్రబాబు గారు హామీగా ఇచ్చారో వాలంటీర్ వ్యవస్థని మేము వచ్చినా సరే మిమ్మల్ని కంటిన్యూ చేస్తాం, మీ విధులు మీరు నిర్వర్తించుకోవాలని ఏదైతే చెప్పారో దానికోసమే మేము ఇంతగా ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ వరకు వచ్చామండి. మా విధులు మేము మళ్ళీ విధుల్లో ఉండాలి, ప్రతి ఒక్క పనిని కూడా మేము చేసుకోవాలనే మేము వచ్చామండి. మేము ఎంత కష్టపడ్డాము అనేది మా అందరికీ తెలుసు. అందరూ పెన్షన్లు పెన్షన్లు అని అంటున్నారు. పెన్షన్లు ఒకటే కాదండి, మేము ఎన్ని సర్వీసులు ఇచ్చామనేది అందరికీ తెలుసు. ఒకప్పుడు క్యాస్ట్, ఇన్కమ్ ఇలాంటివి ఎన్నో చేయడానికి మీ సేవల చుట్టూ తిరిగిన రోజులు కూడా ఉన్నాయి. అలాంటివి అన్నీ ఏమీ లేకుండా ప్రతి ఒక్కటి మేము జనాలకి దగ్గరలోనే మేము చేరవేసాము. ఒక రైస్ కార్డు పెట్టాలన్నా, ఒక ఇన్కమ్ పెట్టాలన్నా, ఒక క్యాస్ట్ పెట్టాలన్నా, ఎటువంటి సర్వీసులైనా సరే వాళ్ళ కాళ్ళ దగ్గరికి మేము అందించామండి. ఎందుకంటే మేము దాని గురించి ఎప్పుడూ బాధపడలేదు. వాళ్ళకి కావాల్సిన సర్వీసులు అనేది మేము అందించాము. అలాగే మేము కూడా ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్నామండి. కాకపోతే ఏంటంటే మాకు ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా మేము చాలా ఆనందం పొందుతున్నాము. ఈ వ్యవస్థ కంటిన్యూ చేస్తేనే మా పిల్లలతో మేము కూడా సంతోషంగా ఉంటాము. చిన్న పని అనేసి అందరూ చులకనగా చూడకూడదండి. ఎందుకంటే మేము ఈ వ్యవస్థ అనేది కంటిన్యూ చేస్తేనే మేమందరం కూడా నిలబడాలని అనుకుంటున్నామండి.
మీ పేరు?
నా పేరు రమాదేవి అండి.
మరి మనతో పాటు మరికొంతమంది మరి పురుషులు కూడా మరి వాలంటీర్లుగా మరి చాలా వరకు వ్యవహారాలు మరి పేరుతో చక్కబెట్టారు. మరి గమనించాలి, ఇక్కడ మరి కరోనాలో కూడా మరి ఇలా అమోఘమైన సేవలు అందించారు. మరి తెల్లవారే 1వ తారీఖు వచ్చిందంటే ఇంటి గుమ్మం తలుపు తట్టి మరి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమాలు భాగస్వాములుగా మరి స్త్రీలతో పాటు పురుషులు కూడా ఉన్నారు. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే కరోనా టైంలో మీరు చేసిన సేవలు చూసుకున్నా, అలాగే మరి ఆ 1వ తారీఖు వచ్చిందంటే అంటే మీకోసం వేచి చూసిన రోజులు కూడా ఉన్నాయి. అలాంటిది మీరు డోరు కొట్టి ఎప్పుడు మీరు డోరు కొడతారని చెప్పి డోరు దగ్గర కూడా వేచి చూసిన రోజులు ఉన్నాయి. అలాంటి రోజుల్ని మీరు అంటే చాలా అందంగా చూపించారు. ఈ రోజు మరి రోడ్డును పడిపోయారు, కారణాలు?
కారణాలు ఏం సార్, మేమేంటంటే 1వ తేదీ తెల్లవారే 4 గంటలు, 5 గంటల నుంచి పెన్షన్లు అనేది స్టార్ట్ చేయడంతో మా యొక్క నెలవారీ ఉద్యోగ బాధ్యత అనేది స్టార్ట్ చేసేవాళ్ళం. మనకేంటంటే ప్రతి ఒక్కరికి పెన్షన్స్ కార్యాచరణతో పాటు వాళ్ళ ఆరోగ్యం ఏమైనా బాగోపోయినా ఆరోగ్య మిత్రతో, ఆరోగ్య ఆశా వర్కర్తో వాళ్ళతో పాటు ముందుకెళ్ళేవాళ్ళం. అలాగే రేషన్ డిపోల్లో కూడా రేషన్ వచ్చేటట్టు పథకాలన్నింటిలో ఏదైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలన్నింటిలో మేము సేవ చేసేవాళ్ళం సార్. వాళ్ళని ఏమి మేము ఇబ్బంది పెట్టలేదు. వాళ్ళ సేవతో పాటు మేము వాళ్ళకి తోడుగా అండదండగా ఉండేవాళ్ళం. అది గవర్నమెంట్ అనేది వాళ్ళకి ఇచ్చే ఒక రెస్పాన్సిబిలిటీ కనుక మా యొక్క ఈ బాధ్యతని ఇక నుంచి ప్రతి నెల కూడా సక్రమంగా ఇంతకు ముందు గవర్నమెంట్ వలె ఇప్పుడు కూడా శాలరీలు ఇస్తూ ఉంటే మాకు ఒక నమ్మకం ఉంటుంది. ఈ గవర్నమెంట్ అనేది కొత్త జీవోకి అలాంటివన్నీ ఛానల్లో వస్తున్నాయి. అవి రాకుండా ఉండాలి అంటే ఏదైతే 2,60,000 మందిని కంటిన్యూ చేస్తున్నట్టు గవర్నమెంట్ నుంచి ఒక అఫీషియల్గా ఒక జీవో నెంబర్తో ఒక జీవో విడుదల చేయాలని బాలాంజనేయులు గారి తరపున, అలాగే సీఎం గారి తరపున, పవన్ కళ్యాణ్ సార్ మీరు టీడీపీకి దండుగా వెన్నగా అందరికీ సాటుగా ఉంటానని చెప్పారు. అలాగే మాకు కూడా ఉంటానని మీరు హామీ ఇచ్చారు. మేనిఫెస్టోలో ఎన్డీఏ కూటమితో మీరు ఉంటానని చెప్పారు. ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది కేంద్రంలో పీఎంతో కూడా నరేంద్ర మోడీ గారితో సహా అందరూ మెచ్చుకున్నారు. కనుక ఈ గవర్నమెంట్ అనేది ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం అనేది 100కి 200% అనేది ఉంది. ఆ విధంగా మీరు ఎన్డీఏ కూటమిలో ఉన్నారని తెలిసి మేము ఈ వాలంటీర్లు అందరూ కలిసి మీకు 164 అనేది ఇవ్వడం మెజార్టీ అనేది జరిగింది. కనుక మీరు ఈ వాలంటీర్ వ్యవస్థని కంటిన్యూ చేయాలి, ఉద్యోగ భద్రత కావాలి. ఈ సచివాలయ వ్యవస్థతో పాటు ప్రజలకి సేవ చేసే వ్యవస్థ ఏదైనా సరే ప్రజలకు అండగా ఉండాలి. ఎందుకు అని అంటే మీకు ఏదైతే మెజార్టీ ఉందో ఆ మెజార్టీ మీరు ఇచ్చారో ఇది చేయాల్సిన బాధ్యత మీకుంది. ఇన్ కేసు మీకు ఆర్థిక వ్యవస్థ బాగోలేదని అనేటప్పుడు కేంద్రం నుంచి మనకు 100% మద్దతు ఉంది. కేంద్రం నుంచి ఆర్థిక నిర్మలా సీతారామన్ నుంచి నిధులు తెచ్చుకోవాల్సిన బాధ్యత మీకు, సీఎంఆర్ అయినటువంటి మీకు, అలాగే ఆర్థిక వ్యవస్థని స్థిరపెట్టే నైపుణ్యత ఉంది. అలాగే రాష్ట్రంలో అందరికీ ఉద్యోగం ఇచ్చే మెజారిటీ తెలివి మీకుంది. కనుక మీరు వీటిని కంటిన్యూ చేస్తూ వీళ్ళని ఇంకో విధంగా వాడాలి అని అనుకుంటున్నారు. అదే మాకు అర్థమైంది. అది ఏదైతే మీరు అనుకుంటున్నారో అది ఆచరణలో పెట్టాల్సిందిగా మేము మనవి చేసుకుంటున్నాం సార్.
శాలరీ మీకు కంటిన్యూ అవుతుందండి?
ఎస్, లేదు సార్, మాకు 3 నెలల నుంచి శాలరీలు పడట్లేదు. లాస్ట్ 1 మంత్ 2 మంత్స్లో ఎంపీడీఓ ఆఫీస్లో కూడా శాలరీస్కి బిల్లు పెట్టలేదు. బిల్లు పెట్టలేదు ఎందుకు అని అడిగితే వాళ్ళు సరైన సమాధానం లేకుండా గవర్నమెంట్ అనేది ఫండ్స్ రిలీజ్ చేయలేదని చెప్పారు. మన బడ్జెట్లో కూడా ఏం లేదని చెప్పారు. అలా లేదని చెప్పిన దాన్ని నిన్న కొత్త జీవో కింద వాలంటీర్లకి అన్నిటికీ శాలరీలు అనేది అప్లోడ్ చేశారు. కానీ ట్రెజరీలో బిల్లుస్ లేవు అని చెప్తున్నారు.
రైట్. అంటే ప్రధానంగా మీకు ఏం కావాలని కోరుకుంటున్నారు? అసలు ప్రధానంగా మీరు దేనికి వచ్చారు ఇక్కడ?
సార్ మేము ఒకటే సార్, ఉద్యోగ భద్రత కావాలి. 2,60,000 మంది కంటిన్యూ జరగాలి. వాళ్ళు కంటిన్యూ జరుగుతున్నాం అని ఈ మొదటి రోజే ఈ ఈ మీకు వీలైన ఈ రోజే, రేపు, వెల్లుండి, ఈ వారం రోజుల్లోనే డిసిషన్ తీసుకొని ఒక జీవో పాస్ చేసి మీరు ఏదైతే మంత్రిని పెట్టారో ఆ మంత్రి ద్వారా, మీ ద్వారా, పవన్ కళ్యాణ్ ద్వారా, మీ ముగ్గురు ద్వారా ఒక మీడియా కాన్ఫరెన్స్ పెట్టి ఒక జీవో ఇచ్చి సచివాలయంలో జీవో పెట్టి ఇస్తున్నామని చెప్పి భద్రత కల్పించి జీవో విడుదల చేయాల్సిందిగా తక్షణమే కోరుకుంటున్నాం సార్.
మీ పేరు?
జగదీష్, మధురవాడ, వైజాగ్.
రైట్. పరిస్థితి అయితే ఇది వినోద్. ఎందుకనంటే ఆ రోజు ఏదైతే మరి మేమున్నాం గ్యారంటీ, వాలంటీర్లు భయపడొద్దని చెప్పి అటు పవన్ కళ్యాణ్ గారు కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఒకే ఒక మాట ఇచ్చారు. అయితే వాళ్ళు ఇప్పటి వరకు మరి 2 నెలల నుంచి జీతాలు లేకుండా మరి కొనసాగుతున్నారు. అయినప్పటికీ కూడా రేపు రాబోయే దినాల్లో మరి మాకంటూ ఒక భవిష్యత్తు ఉండాలి కదా, మరి మా కుటుంబాలతో భార్య బిడ్డలతో మేము జీవిస్తున్నాం కనుక మాకంటూ ఒక లైఫ్ ఇవ్వమని వారు కోరుతున్నారు. కరోనాలో మేము చేసిన సేవలు గుర్తించుకోమని, అలాగే మరి 1వ తారీఖు వచ్చిందంటే మరి మొట్టమొదటిగా వెళ్ళి మరి ఏదైతే మరి పెన్షన్ రూపంలో మేము చేసిన సేవలు ఏవైతే ఉన్నాయో అవి గుర్తు చేసుకోమని మరొకసారి కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.